శ్రీరామ్ అందరికీ నమస్కారం. ఈనాటి దినఫలం కార్యక్రమంలో ముందుగా నేటి పంచాంగం వివరాలు పరిశీలిద్దాం. ఆగస్టు 18 సోమవారం దినఫలాన్ని పరిశీలిస్తే దశమి తిథి సాయంకాలం 5:24 వరకు ఉంది. ఆ తర్వాత ఏకాదశి తిథి వచ్చింది. నక్షత్రం రోజంతా మృగశిర నక్షత్రం ఉంది. సోమవారం మృగశిర నక్షత్రం కలిసి వస్తే ఆనందయోగం ఉంటుంది. ఈ ఆనందయోగం కార్యసిద్ధిని కలిగింపజేస్తుంది. అంటే 12 రాసుల వాళ్ళు ముఖ్యమైన పని మీద బయటకు వెళ్ళిన, ముఖ్యమైన ప్రయాణాలు చేసిన ఆనందయోగం వల్ల పనులు విజయవంతమవుతాయి, కార్యసిద్ధి ఏర్పడుతుంది, ప్రయాణాల్లో లాభం చేకూరుతుంది. అలాగే రాశి చక్రం చార్ట్లో గ్రహాల స్టేటస్ తీసుకుంటే సోమవారానికి అధిపతి అయిన చంద్రుడు వృషభ రాశిలో శుక్రుడి ఇంట్లో ఉన్నాడు. ఇది అనుకూలమే. సాఫ్ట్వేర్ రంగంలో ఉన్న వాళ్ళు జాబ్ హైప్ కోసం చేసే ప్రయత్నాలు అనుకూలిస్తాయి. ప్రమోషన్ కోసం చేసే ప్రయత్నాలు అనుకూలిస్తాయి. వేరే జాబ్కి మంచి ఇంక్రిమెంట్లు వెళ్ళడానికి చేసే ప్రయత్నాలు అనుకూలిస్తాయి. కళారంగంలో సక్సెస్ సాధించడానికి చేసే ప్రయత్నాలు అనుకూలిస్తాయి. లవ్ ప్రపోజల్ చేసే సక్సెస్ అవ్వడానికి చేసే ప్రయత్నాలు అనుకూలిస్తాయి. ప్రేమ వ్యవహారాలు బ్రహ్మాండంగా విజయవంతం చేసుకోవచ్చు. అలాగే తల్లి వల్ల విశేషమైన ప్రయోజనాలు చేకూరడానికి కూడా బలం ఉంది. తల్లి తరపు ఆస్తుల పరంగా మంచి లాభాలు చేకూరడానికి బలం ఉంది. అలాగే మృగశిర నక్షత్రానికి అధిపతి అయిన కుజుడు కన్యారాశిలో బుధుడి ఇంట్లో శత్రువు ఇంట్లో ఉన్నాడు కాబట్టి ప్రాపర్టీస్ విషయంలో మాత్రం జాగ్రత్తగా ఉండాలి. ప్రాపర్టీస్ కొనుక్కునేటప్పుడు డాక్యుమెంట్ వెరిఫికేషన్ జాగ్రత్తగా ఉండాలి, లేకపోతే మోసపోయే అవకాశం ఉంది. రియల్ ఎస్టేట్లో ఆలోచించి అడుగులు వేయాలి. సోదరులతో మాట్లాడేటప్పుడు కొంచెం జాగ్రత్తగా ఆలోచించి మాట్లాడాలి. ఎందుకంటే మృగశిర నక్షత్రానికి అధిపతి కుజుడు శత్రువు ఇంట్లో బుధుడి ఇంట్లో ఉన్నాడు కాబట్టి జాగ్రత్తలు తీసుకోవాలి. అలాగే నక్షత్ర బలాన్ని బట్టి కొన్ని ముఖ్యమైన పనులు చేసుకోవచ్చు. ప్రధానంగా మృగశిర నక్షత్రం రోజంతా ఉంది కాబట్టి అన్నప్రాసన, నామకరణం, సీమంతం, అక్షరాభ్యాసం కార్యక్రమాలు చేసుకోవచ్చు. గణిత విద్యలు నేర్చుకోవడానికి బలం ఉంది. కంప్యూటర్స్, స్పోకెన్ ఇంగ్లీష్ కోర్సుల్లో ప్రవేశించడానికి కూడా ఈ మృగశిర నక్షత్రం చాలా మంచిది. నక్షత్రం మ్యాథమెటిక్స్ రిలేటెడ్ కోర్సులో జాయిన్ అయిన అద్భుతమైన ఫలితాలు ఉంటాయి. అలాగే విదేశీయాన ప్రయత్నాలు కూడా మృగశిర నక్షత్రం మంచిది. వ్యవసాయదారులు విత్తనాలు నాటడానికి మృగశిర నక్షత్రం మంచిది. అలాగే బోరింగ్ పనులు మరొకసారి చేసుకోవడానికి కూడా మంచిది. సోమవారం మృగశిర నక్షత్రం బోరింగ్ వేయడానికి ఇంతకంటే అద్భుతమైన రోజు ఉండదు. బోరింగ్ వేస్తే బ్రహ్మాండంగా నీళ్లు పడతాయి. నక్షత్ర బలాన్ని బట్టి ముఖ్యమైన పనులన్నీ చేసుకోవచ్చు. అలాగే ఈనాటి దినఫలం కార్యక్రమంలో ద్వాదశ రాశుల వాళ్ళు రాశి ఫలితాలు ఏ విధంగా ఉన్నాయో ఇప్పుడు మనం పరిశీలిద్దాం. ముందుగా మేషరాశి. మేషరాశి వాళ్ళకి ఈరోజు పార్ట్నర్షిప్ వ్యవహారాల్లో ఇబ్బందులు వస్తాయి. పార్ట్నర్షిప్ బిజినెస్ చేసేవాళ్ళు గొడవలు అయ్యే అవకాశం ఉంది. కాబట్టి పార్ట్నర్షిప్ వ్యాపారాలు చేసేవాళ్ళు ఎవరికైనా కొత్త ఇన్వెస్ట్మెంట్లు పెట్టకండి. ఉన్న పార్ట్నర్స్తో జాగ్రత్తగా మాట్లాడి గొడవలు రాకుండా వ్యవహరించుకోండి. అలాగే అనారోగ్య భావనలు వెంటాడుతాయి కాబట్టి ఆరోగ్యం పట్ల ప్రత్యేకమైన శ్రద్ధ తీసుకోవాలి. అప్పుల బాధలు వెంటాడుతుంటే అప్పుల విషయంలో కొంచెం అప్రమత్తంగా ఉండాలి. తదుపరి వృషభ రాశి. వృషభ రాశి వాళ్ళకి ఈరోజు అధికారులు కోపానికి గురయ్యే అవకాశం ఉంది. రాజదండన కలిగే సూచనలు అంటే మీ మీ బాస్ మిమ్మల్ని తిట్టే అవకాశం ఉంది, మీకు పనిష్మెంట్ ఇచ్చే అవకాశం ఉంది. కాబట్టి బాస్తో జాగ్రత్తగా ఉండండి, జాగ్రత్తగా మాట్లాడండి. బాగా తిట్టినా కూడా మౌనంగా ఉండండి. ప్రశాంతంగా మీ పని మీరు చేసుకునే ప్రయత్నం చేయండి. అలాగే చోర భయం ఉంది. విలువైన వస్తువులు, విలువైన ఆభరణాలు భద్రత పట్ల ప్రత్యేకమైన శ్రద్ధ వహించండి. లేకపోతే అవి పోగొట్టుకునే సూచనలు ఉన్నాయి. తదుపరి మిథున రాశి. మిథున రాశి వారికి ఈరోజు అనారోగ్యం బాధలు వెంటాడుతూ ఉంటే మానసిక బాధలు వెంటాడుతూ ఉంటాయి. కాబట్టి శారీరక ఆరోగ్యం, మానసిక ఆరోగ్యం ఈ రెండింటి పట్ల ప్రత్యేకమైన శ్రద్ధ వహించండి. అలాగే సుఖహాని కనిపిస్తుంది. సుఖం లేకుండా ఏదో ఒక చింత వెంటాడుతూనే ఉంటుంది. అయినప్పటికీ మనోధైర్యంతో ఇష్టదైవాన్ని స్మరించుకొని ముందడుగు వేస్తే ఈ సమస్యలన్నీ, అనారోగ్య భావనలన్నీ తొలగింప చేసుకోవచ్చు. తదుపరి కర్కాటక రాశి. కర్కాటక రాశి వాళ్ళకి ఈరోజు కుటుంబ కలహాలు చోటు చేసుకునే సూచనలు ఉన్నాయి. కాబట్టి కుటుంబ సభ్యులతో మాట్లాడేటప్పుడు, వాళ్ళతో వ్యవహరించేటప్పుడు జాగ్రత్తగా ఉండండి. గొడవలు రాకుండా మాట్లాడండి. అలాగే అనారోగ్య భావనలు వెంటాడుతాయి కాబట్టి ఆరోగ్యం పట్ల ప్రత్యేకమైన శ్రద్ధ వహించండి. తదుపరి సింహరాశి. సింహరాశి వాళ్ళకి ఈరోజు సరైన సమయానికి ఆహారాన్ని స్వీకరించడం, సరైన సమయానికి నిద్రించడం చాలా అవసరం. దానివల్ల ఆరోగ్యపరంగా ఉపశమనం కలుగుతుంది. అలాగే మీ ఇంట్లో సభ్యులతో మాట్లాడేటప్పుడు గొడవలు రాకుండా జాగ్రత్తగా మాట్లాడాలి. ఇగోకి పోకుండా మాట్లాడితే ఎలాంటి ఇబ్బందులు ఉండవు. తదుపరి రాశి కన్యారాశి. కన్యారాశి వాళ్ళకి ఈరోజు సామాన్యమైనటువంటి ధనలాభం కనిపిస్తుంది. అద్భుతమైన ధనలాభం లేదు, ధన నష్టము లేదు. ఎంతో కొంత ధనపరంగా మాత్రం లాభం ఉంటుంది. అలాగే ఈరోజు కుటుంబ కలతలు ఉంటాయి. అంటే గొడవలు కాదు, కుటుంబ పరంగా ఏదో ఒక చికాకు, ఏదో ఒక అశాంతి వెంటాడుతూ ఉంటుంది. అటువంటి అప్పుల సమస్యలతో మనస్ఫూర్తిగా సమయస్ఫూర్తితో ఈ శాంతి నుంచి బయటపడే ప్రయత్నాలు చేయాలి. తదుపరి తులారాశి. తులారాశి వాళ్ళకి ఈరోజు అధిక అధిక శ్రమ ఉంటుంది. ఏ రంగంలో ఉన్న వాళ్ళకైనా ఎక్కువ హార్డ్ వర్క్ చేయాల్సిన పరిస్థితులు ఉంటాయి. హార్డ్ వర్క్ చేసి విజయం సాధిస్తారు. ఉద్యోగ రంగంలో ఉన్న వాళ్ళకి ధనలాభం కలిగే సూచనలు ఎక్కువగా ఉన్నాయి. అంటే ఏదో ఒక విధంగా ధనం కలిసి రావడానికి తులారాశి ఉద్యోగస్తులకు అవకాశాలు మెండుగా ఉన్నాయి. తదుపరి వృశ్చిక రాశి. వృశ్చిక రాశి వాళ్ళకి ఈరోజు ధన వ్యయం కనిపిస్తుంది. అంటే డబ్బు అనుకున్న దానికంటే ఎక్కువ ఖర్చు అవుతుంది. కాబట్టి డబ్బు విషయంలో కొంచెం అప్రమత్తంగా ఉండాలి. అలాగే అనుకున్నది సాధించలేకపోవడం వల్ల నిరుత్సాహానికి లోనవుతారు. నిరుత్సాహం పక్కన పెట్టండి, మళ్ళీ ప్రయత్నం చేయండి, విజయం మిమ్మల్ని వరిస్తుంది. తదుపరి ధనుసు రాశి వారికి ఈరోజు సాంఘిక గౌరవం, మర్యాదలు పెరుగుతాయి. కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి. మీ మాటకు విలువ, గౌరవం పెరుగుతుంది. శుభకార్య నిమిత్తమై ధనం కోసం ప్రయత్నిస్తే ధనం లభిస్తుంది. ధనుసు రాశి వాళ్ళు శుభ కార్యక్రమాలు ఈరోజు దిగ్విజయంగా పూర్తి చేయగలుగుతారు. తదుపరి రాశి మకర రాశి. మకర రాశి వాళ్ళకి ఈరోజు అప్పులు వెంటాడుతూ ఉంటాయి. అప్పుల సమస్యల నుంచి బయటపడే ప్రయత్నం చేయాలి. అలాగే సామాజిక సంఘర్షణ చోటు చేసుకుంటే సమాజంలో ఉన్న వ్యక్తులతో లేనిపోని గొడవలు అయ్యే అవకాశం ఉంది. సాధ్యమైనంత వరకు గొడవలకు దూరంగా ఉండే ప్రయత్నం చేయండి.
చేయడం మంచిది. తదుపరి కుంభరాశి. కుంభరాశి వాళ్ళకి ఈరోజు సకాల భోజనం ఉంటుంది. అంటే టైంకి ఆహారం స్వీకరించడం వల్ల ఆనందాన్ని పొందుతూ ఉంటారు, ఆరోగ్యాన్ని పొందుతూ ఉంటారు. శుభకార్యాలకు బ్రహ్మాండంగా నిర్వహించగలుగుతారు. శుభ కార్యక్రమాలు ఆటంకాలు ఏవీ ఉండవు. గృహలాభం కూడా ఉంది. అంటే ఇల్లు కొనుక్కోవాలనుకున్నా, కట్టుకోవాలనుకున్నా చేసే ప్రయత్నాలు కుంభరాశి వారికి ఈరోజు విశేషంగా యోగిస్తాయి. తదుపరి రాశి మీనరాశి. మీనరాశి వారికి ఈరోజు మనసుకు ఆనందం కలుగుతుంది. ప్రతి విషయంలో కూడా మనసు ఆనందంగా, సంతోషంగా పెరిగిపోతూ ఉంటుంది. హాయిగా, ఉల్లాసంగా, ఉత్సాహంగా ముందడుగు వేస్తూ ఉంటారు. అలాగే వ్యాపార పరంగా విశేషమైన ధనలాభాలు కలుగుతాయి. ఊహించిన దానికంటే వ్యాపారంలో ఎక్కువ లాభాలు పొందడం వల్ల ఆనందాన్ని పొందగలుగుతూ ఉంటారు. 12 రాశుల వాళ్ళు అనుకున్న పనులు అనుకున్నట్లుగా దిగ్విజయంగా పూర్తి చేసుకోవాలనుకుంటే ఈరోజు శ్రావణ మాసంలో వచ్చే ఆఖరి సోమవారం కాబట్టి ఓం భవాయ జలమూర్తాయ నమః అనే శివమంత్రాన్ని 11 సార్లు, ఓం హం ఈశాన్యాయ నమః అనే శివమంత్రాన్ని 11 సార్లు చదువుకొని పని మీద బయటకు వెళ్ళండి. ఓం భవాయ జలమూర్తాయ నమః 11 సార్లు, ఓం హం ఈశాన్యాయ నమః ఈ రెండు మంత్రాలు చదువుకుని వెళితే శివానుగ్రహం వల్ల వృత్తి, ఉద్యోగ, వ్యాపార రంగాల్లో అద్భుతంగా రాణించవచ్చు. తలపెట్టిన పనులన్నీ దిగ్విజయంగా పూర్తి చేసుకోవచ్చు. అలాగే సోమవారం కాబట్టి ఉదయం 6 నుంచి 7 మధ్యలో, మధ్యాహ్నం 1 నుంచి 2 మధ్యలో, రాత్రి 8 నుంచి 9 మధ్యలో చంద్రహోర ఉంటుంది. చంద్రహోర ఉన్న సమయంలో కొత్తగా ఉద్యోగాల్లో చేరడానికి అనుకూలం. అలాగే వ్యవసాయ సంబంధం ముఖ్యమైన పనులు చేసుకోవడానికి అనుకూలం. సాంఘికంగా పెద్దవారిని కలుసుకోవడానికి అనుకూలం. తోట పనులు చేసుకోవచ్చు. నీటి మీద ప్రయాణాలు చేసే విశేషమైన ధనలాభం పొందవచ్చు. చంద్రహోర మంచిది. అలాగే ఇంటికి సంబంధించిన ముఖ్యమైన పనులు చేసుకోవచ్చు. బావులు, చెరువులు తవ్వడానికి అనుకూలం. అలాగే నూతన ఆభరణాలు ధరించడానికి కూడా చంద్రహోర మంచిది. వెండి పాత్రలు మొదటిసారి ఉపయోగించుకోవడానికి, వెండి పాత్రలు మొదటిసారి భోజనం చేసుకోవడానికి చంద్రహోర మంచిది. పాలు, పెరుగు అంటే డైరీ ఫార్మ్, పత్తి ఇలాంటి తెలుపు వ్యాపారాలు ప్రారంభించడానికి కూడా చంద్రహోర చాలా మంచిది. అలాగే స్థల మార్పులకు, ఉన్న చోట నుంచి వేరే చోటకు వెళ్ళి సక్సెస్ సాధించడానికి చేసే ప్రయత్నాలు కూడా చంద్రహోర చాలా మంచిది. జై శ్రీరామ్.